ఈరోజు మరలా వేద పారాయణము జరిగింది. అయితే ఇదంతా ఎందుకంటే ఇది తొమ్మిదో తారీఖున ఒక్క వెయ్యి మందితో వేద పారాయణం కోసం అందరినీ ప్రిపేర్ చేసి నేర్పారు. దాన్ని రిహార్సల్స్గా పిలిచారు, వెళ్ళాము. అయితే అదంతా కూడా ఆయన నేర్పుతూ ఎంతమంది టీచర్స్ని తయారు చేసి చిన్న చిన్న పిల్లలు, అక్కడ చూడండి వైలెట్ కలర్ చున్నీ ఉంది, ఆవిడే టీచర్, నా మా టీచర్ ఆవిడే. అట్లా అందరితో నేర్పి నేర్పిస్తున్నారు అన్నమాట. నేర్పు ఫ్రీ ఫ్రీగా ఆన్లైన్ కోర్సులు నేర్పుతున్నారు. అందుకని ఎంత గొప్పగా నేర్పేవాళ్ళు సేవగా చేస్తున్నారు. ఇదంతా కూడా బ్రహ్మకృప కేవలం అనుకోవాలని చెప్తున్నారు. వేదంలో యజ్ఞాలు యాగాలు చెప్పరు కదా, డైరెక్ట్ మధ్యలో ఎవరో మధ్యవర్తిత్వం అవసరం లేకుండా మనం డైరెక్ట్ స్వామిని కనెక్ట్ అవ్వచ్చు అని అది శ్లోకం చెప్పి ప్రార్థన చేయించి చేయించారు. అది రికార్డ్ చేశాను, అది పెడుతున్నాను వినండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆయన మొదలు పెడుతున్నారు, వినండి. ఇది కూడా చిన్నపిల్లలకి ప్రొనౌన్సియేషన్తో పాటు నేర్పుతున్నారు.
ఏకమేవాద్వితీయం బ్రహ్మ సన్నామరూపవివర్జితం ఋతం సత్యం పరం బ్రహ్మ ఈశ్వరం లోకపాలకం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భార్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోం జ్యోతిం రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భార్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం భూయం భార్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోం జ్యోతిం రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం అశ్వినా యజ్వరీరిషో ద్రవత్పాణి శుభస్పతి పురుభుజాచనస్యతం అశ్వినా పురుదంసాసా నరాశవీరయా ధియా ధిష్ణావనతంగిరః దస్రాయువాకవః సుతా నాసత్యా వృక్తబర్హిషః ఆయాతం రుద్రవర్తని. సర్వోత్కృష్టుడమైనటువంటి సమస్త విశ్వాన్ని సృష్టించినటువంటి పరిపోషించుచున్నటువంటి ఓ జగత్పాలక, ఓ పరంధామ, ఓ పరమేశ్వర, మేమందరము కూడా ఈరోజు ఇంత చక్కగా ఇక్కడ కూడి మిమ్మల్ని వేడుకునేటటువంటి మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు ఎనలేని కృతజ్ఞతలు పరమేశ్వర. మహావేద పారాయణంలో భాగంగా ఈరోజు మేమందరము ఇక్కడ కూడి మిమ్మల్ని స్మరించేటటువంటి ఇంత చక్కగా వేదాన్ని చదివేటటువంటి మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు ఎనలేని కృతజ్ఞతలు పరమేశ్వర.
ఈరోజు మేమందరము ఇక్కడ ఎలా అయితే కూడామో వచ్చే ఆదివారం కూడా మేమందరం వంటి అన్ని రకాలైనటువంటి అంతర్గత శత్రువుల నుండి మమ్మల్ని సదా రక్షించండి. పరమేశ్వర, మాలో తెలిసి కానీ తెలియక కానీ దాగి ఉన్నటువంటి కపటత్వాన్ని, కుటిలత్వాన్ని పూర్తిగా తొలగించి వేయండి. మా జీవితాలను ఎల్లవేళలా దయతో, క్షమతో, ధైర్యంతో, సహనంతో, జ్ఞానంతో నింపండి. మా ఆచార్యులపైన, మా స్నేహితులపైన, మా తల్లిదండ్రులపైన, ఎల్ల మానవాళిపైన ఎల్ల వేళలా మీ యొక్క బ్రహ్మధర్మ శుభాన్ని వర్షింపచేయండి. పరమేశ్వర, మేమందరము కూడా అత్యంత ఐకమత్యంతో మా మధ్య ఉన్నటువంటి అన్ని రకాల మనస్పర్ధలను, అభిప్రాయ భేదాలను వీడి ఈ బ్రహ్మధర్మ పతాకాన్ని, వేదధర్మ పతాకాన్ని విశ్వం నలుమూలలా ఎగరవేసేటటువంటి శక్తిని, యుక్తిని, బుద్ధిని, ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. ఈ రోజు సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతున్న అన్ని రకాలైనటువంటి సామాజిక రుగ్మతలు, జూదము, తాగుడు, వ్యభిచారము, ఇట్లాంటి అన్ని సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి శక్తిని, బుద్ధిని మాకు ప్రసాదించండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణమావశిష్యతే. ఓం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే ఊర్ధ్వం జిగాతు భేషజం. ఓం శాంతి శాంతి శాంతి. సో ఇంకొకసారి పరమేశ్వరుని తలుచుకొని, లాస్ట్ టైం మనం రెండు సెంటెన్సెస్ చెప్పుకున్నాం. ఒకటి బ్రహ్మ కృపా కేవలం, రెండోది ఏకమేవ అద్వితీయం బ్రహ్మ.
ఏకమేవ
బ్రహ్మ అంటే ఎవరు? ఏకం అద్వితీయం స నామ రూప బ్రహ్మ కృపా హి కేవలం. గట్టిగా
బ్రహ్మ కృపా హి కేవలం.
ఏకమేవ
ఏకమేవ
అద్వితీయం బ్రహ్మ.
అద్వితీయం బ్రహ్మ.
ఇంకోసారి బ్రహ్మ కృపా హి కేవలం.
బ్రహ్మ కృపా హి కేవలం.
ఏకమేవ అద్వితీయం బ్రహ్మ.
ఏకమేవ అద్వితీయం బ్రహ్మ.
ఇదంతా కూడా ఎవరి గొప్పతనం వల్ల చదవగలిగాం ఇవాళ మనం?
బ్రహ్మ కృప.
పరమేశ్వరుడి యొక్క గొప్పతనం వల్ల. ఇది మర్చిపోకూడదు. వరాయ అంటే వరించదగినటువంటి వాడు, ఎంచుకోదగినటువంటి వాడు. వరుడు అంటే ఎవరు? ఎంచుకోదగినటువంటి వాడు. ఈశ్వరుడు అంటే మీరు ఎంచుకోదగిన వాటన్నింటిలోకెల్లా అత్యంత శ్రేష్ఠుడు. డబ్బును ఎంచుకోవాలా, పరమేశ్వరుని ఎంచుకోవాలా?
పరమేశ్వరుడు.
పదవిని ఎంచుకోవాలా, పరమేశ్వరుని ఎంచుకోవాలా? సుఖాన్ని ఎంచుకోవాలా, పరమేశ్వరుని ఎంచుకోవాలా? ఎవరిని ఎంచుకోవాలని చెప్తుంది? ఈశ్వరుడు అంటే ఈశ్వరుడినే ఎంచుకోవాలి. మీరందరూ ఇవాళ ఏం చేశారు? మీకున్న అన్ని రకాలైనటువంటి పనులని పక్కన పెట్టి, ఇంపార్టెంట్ అన్ని పక్కన పెట్టి కూడా ఈ రోజు పరమేశ్వరుని నామపూర్వకంగా స్తుతించారు ఇక్కడ దాకా వచ్చి.
ఇక్కడ దాకా రావడం అంటే ఏంటి? ఈశ్వరాయ నమః, ఈశ్వరాయ నమః అంటే సరిపోదు. వేరే పని కాదనుకొని ఈశ్వరుని మీరు ఎంచుకున్నప్పుడే ఈశ్వరుని ఓం పరమేశ్వరాయ నమః అని స్తుతించినట్టు. అర్థమైందా ఇది? Okay, really very good, thank you so much. మళ్ళీ మనం ఎనిమిదో తారీఖున కలుద్దాం అందరం ఇక్కడ. ఓకే అండి, thank you so much. Tea తాగేసి వెళ్ళండి దయచేసి.